Podili, Marripudi, Konakanamitla మండల ప్రజానికానికి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నదేమనగా, ల్యాండ్ మాఫియా అనే చలనచిత్రాన్ని మన పొదిలి పరిసర ప్రాంతాల్లో నిర్మించి రేపు ఆగస్టు తొమ్మిదవ తారీఖున మధ్యాహ్నం ఆటతో ఈ చిత్రం విడుదలవుతుంది. ఈ చిత్రాన్ని మన పొదిలి ప్రాంతానికి చెందినటువంటి బాబు విఎన్ దర్శకత్వంలో మరి ఈ చిత్రం నిర్మించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చిత్రాన్ని ఆదరించి కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని తిలకించి పొదిలి ప్రాంత నటీనటులను మీ అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రేపు తొమ్మిదో తారీఖు మన పొదిల్లో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నిర్మించినటువంటి ల్యాండ్ మాఫియా. దీంట్లో గొప్ప విషయం ఏమిటంటే ఈ ల్యాండ్ మాఫియా సినిమాలో కొత్త నూతన నటీనటులైనటువంటి పొదిలి ప్రాంతం వాళ్ళు ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా అసలు కొత్త పాత అనే తేడా లేకుండా నటించి గొప్ప సీనియర్ నాయకులతో సమానంగా యాక్ట్ చేసి నిరూపించారు. దానికి కారణం vn babu డైరెక్టర్ గారు. ప్రతి ఒక్కరికి మంచి అవకాశం ఇచ్చి వారిని వెనక ఉండి ముందుకు నడిపించినటువంటి విఎన్ బాబుకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీంట్లో సెంటిమెంట్ ఉన్నది, మంచి సాంగ్స్ ఉన్నాయి, మంచి మెసేజ్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం పొదిలందు పొదిల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబం వచ్చి చూడవలసిందిగా మేము ఆశిస్తున్నాము.
vn babu డైరెక్షన్లో ల్యాండ్ మాఫియా మూవీ. ఇది నా ఫస్ట్ మూవీ. నా పేరు భూదాల జోషి. నాకు బాబు ఫస్ట్ అవకాశం ఇచ్చాడు. సినిమా బాగా బాగా వచ్చినది. దీంట్లో విలన్ రోల్ ఇచ్చాడు నాకు. దీంట్లో సెంటిమెంటు, హాస్యము, యాక్షన్ సన్నివేశాలు అన్నీ బాగున్నవి. పొదిలి, మరిపూడి మరియు కొనకనమిట్ల మండలాల వాళ్ళందరూ తప్పకుండా చూడవలసిన సినిమా ఇది.
ఈ బావన్న డైరెక్షన్లో land mafia movie పొదిలో ఉన్న ఆర్టిస్టులు మొత్తం దగ్గరకు తీసుకొని చాలా ప్రేమతో అందరినీ నటన రాపోయినా కొత్త వారిని కూడా ప్రేమతో చెప్పి నటన చేసి చూపించి అందరి చేత యాక్టింగ్ చేపించాడు. ఈ మూవీ ఉచిత విద్య మీద తీయబడింది. పిక్చర్ చాలా బాగుంది. సకుటుంబ సపరివారి సమేతగా అందరూ వచ్చి ఈ మూవీని చూసి మా అందరికీ ఆస్వాదించాలని కోరుకుంటున్నాము. ప్రభాకర్ రెడ్డి గారు హీరోగా, లక్ష్మి లక్ష్మీ మధుప్రియ హీరోయిన్గా ఈ పిక్చర్ నిర్మించబడింది. మన పొదిలి రాఘవేంద్ర థియేటర్లో రేపు తొమ్మిదవ తారీఖు ఈ పిక్చర్ రిలీజ్ అవుతుంది. కాబట్టి పొదిలి మండలం, కొనకనమిట్ల మండలం, మర్రిపూడి మండలం అందరూ వచ్చి ఈ సినిమా మన సినిమా అని చెప్పి ప్రేమతో వచ్చి థియేటర్కి వచ్చి సినిమా చూడాలనిగా మేము మీ అందరికీ కోరుకుంటున్నాము.
ల్యాండ్ మాఫియా అనే మూవీని ప్రణయనాథ చిత్రాలయ బ్యానర్ పై ప్రణయనాథ హీరోగా, హీరోయిన్ మధుబాల, బాబు విఎన్ డైరెక్షన్లో చిత్రీకరించిన సినిమా ఇది.
సెంటిమెంటల్గా ఈ చిత్రం చాలా కుటుంబంగా సెంటిమెంటల్గా ఉంది. బాగా రక్తి కట్టించినారు. అందరు కుటుంబ పరంగా చూడాల్సినటువంటి ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా చూసి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ ల్యాండ్ మాఫియా అనే మూవీ నా ఫస్ట్ మూవీ. ఇక్కడ మన పొదిలి చుట్టుపక్కల ప్రాంతాల వారిని ఆర్టిస్టులుగా తీసుకొని నేను డైరెక్షన్ చేయటం జరిగింది. సో ఈ సినిమాలో ఒక మంచి ఉచిత విద్య గురించి ఒక మంచి మెసేజ్తో తీయబడినటువంటి చిత్రం. ఆగస్ట్ తొమ్మిది ఈ ఉభయ రాష్ట్రాల్లో రెండు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున రిలీజ్ అవబోతుంది. సో ఇది మంచి సక్సెస్ అవ్వాలని, మన దగ్గర ఉన్నటువంటి ఈ పొదిలి ప్రాంత ఆర్టిస్టులు మంచి వెలుగులోకి రావాలని, నాతో పాటు వాళ్ళు కూడా ఇంకా ఇంకా చాలా సినిమాలు చేయాలని, ఈ సినిమా మంచి విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ మా సినిమాను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.